నమస్తే అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ మేతి పలావ్. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా అరగంట పాటు కడిగి నానబెట్టుకున్న సాంబ బియ్యాన్ని వాడుతున్నానండి. ఇవి పంట రైస్ అండి. దీనినే నేను దీంతోనే పలావ్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చి మెంతి కూర అండి. మెంతి కూరని సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని సైడ్కి ఉంచుకోవాలండి. నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయలు పోపుగా పెట్టుకోవడానికి ఇవి వాడతామండి. నెక్స్ట్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మీకు ఇష్టమైన వాళ్ళు వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేయొచ్చు. దానికోసం నేను టమాటో, క్యాప్సికమ్, క్యారెట్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకోమని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి కాస్త వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్రను కూడా వేసుకుందామండి. ఇది కాస్త వేగాలండి. ఇది కాస్త వేగినాక ఇప్పుడు బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా కోసి పెట్టుకొని ఉంచుకున్న వెజిటేబుల్స్ వేసుకుందాం. క్యాప్సికమ్, క్యారెట్ను నేను యూజ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన వాళ్ళు మీరు ఏ వెజిటేబుల్స్ మీకు అందుబాటులో ఉంటే దాన్ని యూజ్ చేసుకొని ఈ రెసిపీని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్ని కాస్త వేగనిద్దాం. ఇలా వేగిన ముక్కల్లో ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం దీన్ని బాగా మగ్గనివ్వాలండి. ఈ ఇప్పుడు ఈ ఆకు అనేది దీనిలో పచ్చివాసన పోయి బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గే వరకు కాసేపు దాన్ని అలా వదిలేయండి.
ఇప్పుడు ఆకుకూర మగ్గిందో లేదో చూసేద్దాం. కాస్త దగ్గర పడిందండి. మరి కాస్త దగ్గర పడే వరకు వెయిట్ చేద్దాం. ఎప్పుడైనా మీరు ఆకుకూరలు వండేటప్పుడు మూతను పెట్టకండి. మూతను పెట్టడం వల్ల దానిలో ఉండే విటమిన్స్ని కోల్పోతుందండి. అందుకే మూత పెట్టకుండా ఆకుకూరల్ని వండుకోండి. మెంతికూర అనేది వేగింది కదా, నేను ఒకటి మర్చిపోయానండి వేయడం. ఇందులో గ్రీన్ పీసెస్ని వేసుకోవాలి. దీన్ని నేను మర్చిపోయాను, ఏమనుకోకండి. గ్రీన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి. పలావ్కి చాలా టేస్ట్గా ఉంటుంది గ్రీన్ పలావ్ వేసుకోవాలి. కాస్త వేగాక టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కాస్త మగ్గనిద్దాం. ఈ పలావ్ అనేది లంచ్ బాక్సెస్ కూడా ఉపయోగపడుతుందండి. మీ ఇష్టం, మీరు ఎప్పుడు వండుకోవాలని తినాలనిపిస్తే అప్పుడు వండుకోండి. ఇవన్నీ వేగాయి కదండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ పోపులో వేసేయాలండి. వేసుకొని కలుపుకోవాలి. అలా కలిపి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కాసేపు వేగాక బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి కలుపుకోవాలి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. మెంతికూరలో ఎన్నో విటమిన్స్ ఉంటాయి కదా, ఇది కంటి చూపుని కూడా మెరుగుపరుస్తుందండి. మెంతికూర కొంచెం ఘాటుగా ఉంటుంది. ఎలా అన్ని వెజిటేబుల్స్ వేయడం వలన కొంచెం దాని ఘాట్నెస్ అనేది తగ్గుతుందండి. ఇప్పుడు మనం ముందుగా
వేడి చేసుకున్న వాటర్ని ఇందులో వేసుకోవాలండి. నేను ఈ వాటర్ అనేది గ్లాస్కి గ్లాసుడు బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. దీన్ని బట్టి మీరు ఎలా వేసుకుంటారన్నది అది మీ ఇష్టం. నేను నా క్వాంటిటీ బట్టి చెప్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నంటే కుక్కర్ను విజిల్ పెట్టి మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలండి. ఇవి టూ విజిల్స్ రావాలండి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేయాలండి. ఆ తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి.
ఇక్కడ చిన్న గమనికండి, కుక్కర్ని ఎప్పుడు కూడా చల్లారినాకే ఓపెన్ చేయండి. వేడిగా ఉండేటప్పుడు ఓపెన్ చేస్తే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మన పలావ్ అనేది రెడీ అయిపోయిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. దీనిని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. దీని కాంబినేషన్గా రైతాతో తింటే చాలా బాగుంటుందండి. ఎలా ఉందో నా వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.